ఈ కథ పేరు రాజు మరియు బంగారు గింజలు. ఒకప్పుడు ఒక పెద్ద రాజ్యం ఉండేది. ఆ రాజుకి పిల్లలు లేరు. నా తర్వాత రాజ్యాన్ని ఎవరు చూసుకుంటారు అనే ఆలోచన రాజును రోజూ బాధ పెట్టేది. ఒకరోజు రాజు తన మంత్రిని పిలిచి, నాకు వారసుడు కావాలి, కానీ ధైర్యం, నిజాయితీ, మంచితనం ఉన్నవాడే కావాలి అని అన్నాడు. మంత్రి అడిగాడు, మహారాజా, అలాంటి వారిని ఎలా గుర్తిస్తాం? రాజు చిరునవ్వుతో, నేను ఒక పరీక్ష పెడతాను అని చెప్పాడు. పరీక్ష ప్రకటన. రాజ్యం మొత్తం యువకులను రాజు ప్రచారానికి పిలిచారు. వెయ్యి మంది కుర్రాళ్ళు వచ్చారు. రాజు ప్రతి ఒక్కరికి ఒక చిన్న పాత్రలో బంగారు గింజలు ఇచ్చాడు. ఈ గింజలను నాటండి, ఆరు నెలల తర్వాత మొక్కను తీసుకుని వచ్చి చూపండి. అందరిలో ఉత్తమమైన మొక్క పెంచిన వాడిని నేను రాజ్యానికి వారసుడిగా ప్రకటిస్తాను అని అన్నాడు. అందరూ ఆనందంగా ఇంటికి వెళ్ళిపోయారు. కానీ ఆ రాజ్యంలో దేవదాస్ అనే రైతు కొడుకు ఉండేవాడు. అతను చాలా నిజాయితీ గలవాడు. అతను ఒక గింజ తీసుకున్నాడు. ఇంటికి వెళ్లి మంచి మట్టి తీసుకుని నీరు పోసి సూర్యరశ్మిలో పెట్టాడు. రోజులు గడిచాయి, వారాలు గడిచాయి. కానీ మొక్క మాత్రం మొలకెత్తలేదు. దేవదాసు బాధపడ్డాడు. అతని తల్లి ఓదారుస్తూ, నువ్వు నీ నిజాయితీతో విత్తనాన్ని నాటుకున్నావు, మొలక రానట్లయితే అదృష్టం, ఇంకొకటి నాటకు. రాజు ఇచ్చినదే నాటు, తిరిగి తీసుకువెళ్ళని అంది. దేవదాసు తనకు వచ్చేదే వస్తుందని నమ్ముకుని గింజ మొలకలు లేకున్నా ఆ పాత్రను సంరక్షించాడు. ఆరు నెలలు గడిచాక రాజమందిరం ముందర పొడవైన వరుస. అందరి పాత్రలో పెద్ద పెద్ద మొక్కలు, పువ్వులు ఆకుపచ్చగా అందంగా కనిపించాయి. కానీ దేవదాసు పాత్ర మాత్రం ఖాళీ, మట్టి మాత్రమే. వెళ్ళాలా వద్దా అని ఆలోచించాడు. తల్లి మాట గుర్తు చేసుకుని నిజం చెప్పడంలో భయపడకూడదు అనుకుని వెళ్ళాడు. అందరూ అతన్ని చూసి నవ్వుకున్నారు. మొక్క పెంచలేని వాడిని రాజు ఎందుకు ఎన్నుకుంటాడు అని ఎగతాళి చేశారు. రాజు నిర్ణయం. రాజు అందరి మొక్కలను పరిశీలించాడు. చివరగా దేవదాసు దగ్గరకు వచ్చాడు. నీ పాత్రలో మొక్క ఎందుకు లేదు అని ప్రశ్నించాడు. దేవదాసు నిజాయితీగా అన్నాడు, మహారాజా, గింజను నాటాను, శ్రద్ధగా చూసుకున్నాను, కానీ మొలక రాలేదు. నేను మీరిచ్చిన గింజను మార్చలేదు కాబట్టి ఇదే తీసుకుని వచ్చాను. సమూహం మొత్తం నిశ్శబ్దం అయ్యింది. రాజు గట్టిగా చెప్పాడు, ఎవరు మొక్కలు ఎలా పెంచారు? నా గింజలన్నీ ఉడికించినవి, వాటి నుండి మొక్కలు రావు. అంతా షాక్ అయ్యారు. రాజు కొనసాగించాడు, మీ అందరి గింజలను మార్చి పెద్ద మొక్కలు పెంచారు, కానీ దేవదాసు మాత్రమే నిజం చెప్పడానికి ధైర్యం చేశాడు. నిజాయితీ ఉన్నవాడే రాజ్యాన్ని నడపగలడు. రాజు దేవదాసును తన వారసుడిగా ప్రకటించాడు. ఈ కథలోని నీతి: నిజాయితీ ఎప్పటికీ ఓడిపోదు. నిజం చెప్పే ధైర్యం ఉన్నవాడు జీవితంలో అత్యున్నత స్థాయికి చేరతాడు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.